Hi Mona TV. So ఈరోజు కొన్ని గమనించానండి నేను. మరి వైద్యం కానివ్వండి, విద్య కానివ్వండి, రెండు చాలా కమర్షియల్ అయిపోయాయి. ఎందుకంటే వైద్యో నారాయణ అంటారు. సో వైద్యం చేసే వాళ్ళని అంటే దేవుడితో పోల్చుకుంటాం. అలాగే విద్య కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయిందండి. ఎక్కడ చూసినా కూడా చిన్న నర్సరీ క్లాస్ పిల్లలను కూడా ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయాలి అనుకుంటే కనుక లక్షల్లో ఫీజులు కట్టాలి. అలాగే మనం వైద్యం కోసం కూడా ఎక్కడికైనా ఏ హాస్పిటల్స్ కన్నా వెళ్ళాలంటే లక్షలు దగ్గర పెట్టుకోవాలి. అసలు అక్కడ అవసరం ఉందా, అవసరం లేదా, అసలు ఏమీ లేదండి. కానీ లక్షల్లో మాత్రం ఫీజులు వసూలు చేస్తున్నారు. విద్య, వైద్యం రెండు కూడా అలా అయిపోయాయి. సో దయచేసి విద్యను బాగా కమర్షియలైజ్ చేయకండి. ఎందుకంటే విద్య అందరికీ అవసరం. సో అందరికీ అవసరం అన్నప్పుడు దాన్ని కొంచెం, ఎందుకంటే ఓకే ఒప్పుకుంటాను, ఖర్చులు ఉండవా మాకు ఇప్పుడు? ఎందుకంటే చెట్టు కింద కూర్చునేవాడు, చెట్టు కింద కూర్చొని బడిపంతులు చెప్పేవాడికి ఖర్చు ఏం లేదు. ఎందుకంటే ఓపెన్ ఎయిర్, ఓకే, అండ్ స్వచ్ఛమైన గాలి, అంటే నీడ ఉండదు. సో ఎండ వస్తుంది, అన్నీ వస్తాయి. సో వాటికి ఖర్చు లేదు కాబట్టి ఫ్రీగా చెప్పినా నడుస్తుంది. కానీ మేము మంచి మంచి ఎడ్యుకేటెడ్ టీచర్స్ని ఇవ్వాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్దగా పెట్టాలి, ఏసీ రూమ్స్ పెట్టాలి. ఇలాంటివన్నీ పెట్టినప్పుడు మాకు ఖర్చు అవుతుంది కదా, మరి ఆ ఖర్చు ఎలా తీయాలి? సో పిల్లల మీద తీస్తామంటారు. తప్పండి. తక్కువ ఖర్చు ఇవ్వండి, తక్కువ అంటే తక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టండి, మంచి విద్యను అందించండి. అంటే విద్య నేను అనుకుంటాను, టీచర్స్, గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే ఇప్పుడు నేను ఇట్లా ఒక ఇది చేస్తున్నానండి, మంచి స్కూల్ పెట్టి మీ అందరికి మంచి పేరు వస్తుంది, పిల్లల్ని బాగా చదివించండి అని చెప్పండి. సో తప్పకుండా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు డెఫినెట్గా వింటారు. అండ్ వాళ్ళు తోచిందల్లా వాళ్ళు చేస్తారు. ఫ్రీగా చెప్పడము, స్పెషల్ క్లాసెస్ చెప్పడము, లేదంటే నేను తక్కువ శాలరీస్ తీసుకోవడము చేస్తారు. కానీ మీరు లక్షల్లో ఫీజులు వసూలు చేసేసి అందరికీ చాలా, అంటే తల్లిదండ్రులు ఎలా అయిపోయారంటే ఒక నిజంగా చెప్పాలంటే ఎద్దుల్లాగా పనిచేయాల్సి వస్తుందండి. ఎద్దుల్లాగా పనిచేస్తే కానీ వాళ్ళ పిల్లల్ని వాళ్ళు మంచి స్కూల్లో వేయలేకపోతున్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంత, వాళ్ళు ఉన్న భూములు ఆస్తులు అన్నీ అమ్ముకొని పిల్లల్ని చదివిస్తున్నారు. సో అలా ఆ దుస్థితి తీసుకురావద్దు. ఎడ్యుకేషనలిస్ట్ ఎవరైతే ఉన్నారో, స్కూల్స్ పెట్టిన మేనేజ్మెంట్ ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. అలాగే వైద్యం కూడా, వైద్యం ఏంటంటే ఆపద. సో ఆపద ఉన్నప్పుడు ఏంటంటే ఎవరైనా వెళ్ళేసి ఇది అవుతేనే నీకు ఇది అవుతుంది, ఇలా పెడితేనే, ఆఖరికి ఎలా అంటే శవాలను పెట్టుకొని కూడా చచ్చిపోయినా సరే చెప్పకుండా మొత్తం ఉన్న ఫీజు అంతా కట్టించుకున్న తర్వాత శవాన్ని అప్పచెప్తున్నారు. అలా చేయకండి. ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ చేసేది రేపెళ్ళి పైన చెప్పుకోవాలి కదా. ఈరోజు మనం మనకి నాకుంది, నా చేతులు, నాకు రెండు చేతులు ఉన్నాయని డప్పడప్ప సప్పట్లు కొట్టేసుకుంటే మన చేతికి కూడా దెబ్బ తాకుతుంది కదా. దీనికి వైద్యం అవసరమే. సో అలా ఎప్పుడూ చేయకండి, కొంచెం చూడండి, చూసి వచ్చిన వారికి ఏదైతే అవసరమో అది చెయ్యండి. కొన్ని ఉండొచ్చు హాస్పిటల్స్, అంటే ఒక కొంతమంది ఉన్నారు డాక్టర్స్, అంటే వాళ్ళవి ఫీజెస్ నార్మల్గా 500, 600, అది నామినల్ ఫీజు పెట్టుకోండి. అంతేగాని వేలు లక్షలు ఇన్వెస్టిగేషన్స్ పేర్ల వాళ్ళని ఎక్కువ ఇచ్చేయకండి అని కోరుకుంటున్నాను. Thank you అండి.